కూటమి ప్రభుత్వంలో రైతే రాజు. అధికారులు రైతులకు పథకాల గురించి వివరించాలి. P4 విధానంలో కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా. రైతన్న మీకోసం కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కూటమి ప్రభుత్వంలో రైతే రాజు అనే నినాదంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నాడని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుధవారం విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ రైతు ఖాతాల్లో జమ చేయడం జరిగిందన్నారు. కొన్ని టెక్నికల్ సమస్యల వలన ఎవరికైనా పడకపోయి ఉంటే అధికారులను సంప్రదించాలని కోరారు. ప్రతిపక్షం వారు రైతులకు ఏం చేయలేదని అరుస్తున్నారని అన్నారు. కోవూరు నియోజకవర్గంలోనే కాకుండా జిల్లా మొత్తం మీద ఎకరాకు 3 కట్టలు యూరియా అందజేయడం జరిగిందన్నారు. రైతులకు పథకాల గురించి అవగాహన కల్పించాలని అన్నారు. గత ప్రభుత్వం చేసిన ఆర్థిక లోటు నుంచి సంక్షేమం వైపు అడుగులు వేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన పార్లపల్లి రైతు సోదరులకి, సోదరీమణులకి, అలాగే తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి, అందరికీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అధికారులకి, అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, ఈ కార్యక్రమం ఆల్రెడీ మనం స్టార్ట్ చేసాం, రైతన్న మీకోసం అని చెప్పి. మొట్టమొదట ఈ కార్యక్రమాన్ని మనం ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేసుకునే ముందు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంత రైతుల పక్షపాతో మీకు అందరికీ తెలుసు. ఆయన రైతుల సంక్షేమం గురించి సంక్షోభంలో ఉన్న రాష్ట్రంలో నుంచి ఏదైతే ఎలక్షన్ ముందు మనం మాట చెప్పామో, ఈ అన్నదాత సుఖీభవ ఏ టైంలో రైతులు నారు వేసుకుంటారో, ఎప్పుడు వాళ్ళు మొదలు పెడతారో ఆ టైం ముందే ఇప్పటికి 2 విడతల ఆల్రెడీ అన్నదాత సుఖీభవ మీకు అందరికీ అకౌంట్లలో జమ చేయడం జరిగింది. టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఎవరికైనా అలా రాకపోతే తప్పకుండా సంబంధిత అధికారుల్ని మీరు సంప్రదించాలని కూడా కోరుకుంటున్నాను. ప్రతిపక్షాల వాళ్ళు రైతులకి ఏం చేయలేదు, రైతులకి యూరియా లేదు అని చెప్పి వాళ్ళ పాటికి వాళ్ళు అరుపులు అరుచుకోవడమే కానీ, ఈ రోజు ఈ విడవలూరు మండలంలోనే కాదు, కోవూరు కాన్స్టిట్యున్సీనే కాదు, మొత్తం జిల్లాలో మొత్తం 2 సార్లు ఆల్రెడీ మనం యూరియా ప్రతి రైతుకి కార్డు ద్వారా 3 బస్తాలు, ఎందుకంటే చిన్న సన్నకారు రైతు ఇబ్బంది పడకూడదు అనే ఒకే ఒక ఉద్దేశంతో ఆ కార్డు ద్వారా ఇస్తే ప్రతి ఒక్కరికి 3 బస్తాలు ఎకరాకు వస్తాయి అని కౌలు రైతులకైతేనేమి, అలాగే అసైన్ భూములు ఉన్న వాళ్ళకైతేనేమి ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరిగింది అని చెప్పి మన అగ్రికల్చర్ ఏడీ గారు రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నేను ఆమెని అడుగుతూనే ఉంటానమ్మా, అందరికి ఇచ్చారా లేదా అని.
అందరికి ఇవ్వడం జరిగింది. అలాగే అందరూ ఆల్రెడీ టైం కన్నా రైతులు యూరియా తీసుకుని ఇంట్లో ముందుగా పెట్టేసుకొని ఉన్నారు, స్టాక్ చేసుకొని ఉన్నారు. ఇంకొక విడత కూడా మనం రెడీ ఇవ్వడానికి రెడీ చేసుకొని ఉన్నాం. కాబట్టి ఇది ఎవరు ఎన్ని చెప్పినా ఇది రైతు ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రజలకి ఏ అవసరం ఉందో ఆ అవసరం తీర్చే అనుభవం ఉన్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నా కోవూరు కాన్స్టిట్యున్సీ రైతులందరి తరఫున కూడా నేను ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, రాబోయే రోజుల్లో మనకి ఫస్ట్ రైతులకి అందరికీ ఈ పేపర్లు ఇచ్చి ఇంటింటికి తిరిగి ఏమి వాళ్ళకి ఏమైనా కష్టాలు ఉన్నాయేమో కనుక్కోమని చెప్పి మన గ్రామంలో ఉన్న గ్రామ పార్టీ అధ్యక్షుల్ని, కార్యదర్శుల్ని, బూత్ ఇన్ఛార్జీల్ని, క్లస్టర్ ఇన్ఛార్జీల్ని, కో కన్వీనర్ని అందరినీ కూడా, మండల పార్టీ అధ్యక్షుల్ని అందరినీ కోరడం జరిగింది. ఎందుకంటే దాంట్లో మనము ఒక 5 పాయింట్లు చెప్పుకున్నాం, ఇలాంటి వీటిలో ఏమైనా ఇబ్బంది ఉందేమో కనుక్కోమని. అందులో ముఖ్యంగా నీటి భద్రత. మనకి దేవుడు వరమిచ్చి అన్ని జలాశయాలు నిండు నిండు కుండల్లాగా ఉన్నాయి ఈరోజు మన జిల్లాలో. కాబట్టి నీటి వల్ల మనకి ఏం ప్రాబ్లం లేదు. ఆ నీరు తొలి ఎకరా నుంచి చివరి ఎకరా వరకు అందడానికి కాలువలు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అందరికన్నా ముందుగా రైతుల కోసం రైతుల వైపు నిలబడి తవ్వించడం జరిగింది. ఎక్కడైనా రైతులకి అవి సక్రమంగా జరగలేదు అంటే కూడా తెలపమని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మేము 15వ తేదీ ముందు నీళ్లు వదలక ముందే చెప్పాను నేను, రైతులకి ఎక్కడైనా ఇబ్బంది ఉంటే కాలువలు మొత్తం తవ్వించుకోండి అని చెప్పి. ఎక్కడైనా ఒకటి అర ఇది ఉన్నా కూడా వాళ్ళకి కూడా ఇప్పుడు జరగకపోతే నెక్స్ట్ కూడా అవి తప్పకుండా రైతుల కాలువలు 20 సంవత్సరాల నుంచి పూడిక తీయలేదు. డెల్టా ప్రాంతమైన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అన్నిటికన్నా జిల్లాలో ఎక్కడికన్నా అన్ని దగ్గర కన్నా మనం ఎక్కువ సాగు చేస్తున్నాం, ఎక్కువ దిగుబడి ఇస్తున్నాం, ఎక్కువ మంది రైతులు ఉన్నారు. అయినా 20 సంవత్సరాల నుంచి మన కాలువలు తోకోలేదు. అది మన దురదృష్టం గత ప్రభుత్వంలో. ఈ రోజు మనం మొత్తం కాలువలు తోకొని ఉన్నాం, నీరు అందరికీ పుష్కలంగా అందుతుంది. ఇప్పుడు టెక్నాలజీ మారే విధంగా చాలా మంది ఈ జొన్నలు, రాగులు, సజ్జలు, ఇలాంటివి కొర్రలు ఇవన్నీ కూడా ఎక్కువగా బియ్యంతో సమానంగా వాడుతున్నారు కాబట్టి, ఆల్టర్నేటివ్గా వాడుతున్నారు కాబట్టి ఎవరైనా రైతులు అటువంటి సంబంధిత ఆధారిత పంటలు వేసుకోవాలంటే మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కన్సల్ట్ చేసి అవి ఎలాగా వెయ్యాలో కూడా కనుక్కుంటే వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేస్తారు. తప్పకుండా అవి కూడా మంచి గిట్టుబాటు ధరలు వస్తున్నాయి కాబట్టి అవి కూడా రైతులు వేసుకోవచ్చు అని చెప్పి మీకు చెప్తున్నాను. ఇంకొక విధంగా అగ్రికల్చర్కి మనము వ్యవసాయానికి టెక్నాలజీ కూడా కానీ జోడించగలిగామంటే మనకి ఏవైతే ఈరోజు సబ్సిడీలో మనకి ఇస్తున్నారో, ఈ డ్రోన్తో మనము మందులు పిచికారీ చేసుకోవడం అయితేనేమి, అదేవిధంగా మనకి ఈ రోటోవేటర్లు, ట్రాక్టర్లకి సంబంధించి ఈ డ్రిప్ ఇరిగేషను, ఇలాంటివన్నీ కూడా సబ్సిడీలో మనము మన పొలాల్లో ఏర్పాటు చేసుకోవచ్చు. దానికి కూడా మీకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని మీరు సంప్రదించవచ్చని కూడా నేను మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సబ్సిడీ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ అవి వాడుకోవాలని చెప్తున్నాను. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ గురించి కూడా రైతులు ఈ ఫుడ్